రొంపిచర్ల మండలం కొత్తపల్లి గ్రామంలో రైతన్న మీకోసం మాది రైతుల పక్షపాత ప్రభుత్వం. మేం కులం చూడం, మతం చూడం, పార్టీ తత్వం అసలే చూడం. ప్రతి రైతు సంక్షేమం మా లక్ష్యం. అదే ఉమ్మడి కూటమి నినాదమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆదర్శవంతమైన ప్రసంగం చేశారు. నర్సరావుపేట నియోజకవర్గంలోని రొంపిచర్ల మండలం కొత్తపల్లి గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామంలో గడప గడపకు తిరిగి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడం జరుగుతుందని చెప్పారు. ఈ పథకం పీఎం కిసాన్ తో లింక్ చేసి మొత్తం ఇరవై వేలు అందిస్తుంది. ఇప్పటికి రెండు విడతలుగా పద్నాలుగు వేలు జమ అయింది. ఇది గడప గడపకు తిరిగి అన్నదాత సుఖీభవను నెరవేర్చే మా ప్రభుత్వ నిబద్ధత అని వివరించారు.
వెంకట్రావు, అటు వెళ్ళి వాళ్ళని తీసుకుని వద్దాం. వెంకట్రావు వెళ్ళి తీసుకుని వద్దాం. మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మరి ఏదైతే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మరి ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన చేస్తున్న మరి ఉమ్మడి కూటమి తరపున మనం అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. గడిచిన ఐదేళ్లలో మనం పడిన కష్టాలు నష్టాలన్నీ మర్చిపోయి ఇవాళ అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నాము. మన పిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి మహిళకి పదమూడు వేల రూపాయలు ప్రతి పిల్లకి వేయటం జరిగింది. చదువుకునే బిడ్డకి ప్రతి ఒక్కళ్ళు కూడా పదమూడు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది తల్లికి వందనం కార్యక్రమంలో. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ప్రతి రైతుకి మరి తలా ఏడు వేల రూపాయలు రెండు సార్లు రెండో విడత కూడా మనం డబ్బులు వేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మనం అన్ని హామీలు నెరవేరుస్తున్నాము. పింఛను మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వృద్ధులకి, వికలాంగులకి, అదేవిధంగా మరి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, పెరాలసిస్ ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు కష్టమైన అతి ఇష్టంగా ఎంతో ఇష్టపడి పనిచేస్తూ ప్రజలకు మేలు చేయాలి, మా రైతులందరూ బాగుండాలి, S T, S C, B C, Muslim minority, Kapu సోదరులు కానీ రైతు సోదరులు అందరూ కూడా కులాలు మతాలకి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే రైతులు. ఆ రైతులు బాగుండాలి, వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి సంతోషంగా. ఎందుకంటే బాధల్లో అప్పులతో ఉంటే మనం నవ్వలేం కదా. మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు రావనే ఆలోచనతోటి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రైతులు బాగుండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, వ్యాపారస్తులు బాగుండాలి, వీళ్ళందరూ బాగుంటే మన రాష్ట్రం బాగుంటుందనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు అన్ని కష్టాలు దిగమింగి కూడా ఇవాళ రాత్రి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఒకే పని నారా చంద్రబాబు నాయుడు గారు జనాల్లో ఉంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఉంటున్నారు, నారా లోకేష్ బాబు గారు నిత్యం కూడా ప్రజల్లో ఉంటున్నారు. అన్ని దేశాలు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి Software కంపెనీలు రావాలి, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి. మనం అమెరికా వెళ్ళే పని లేదు, ఇంకా అమెరికా పిల్లలే ఇక్కడ చదువుకొని ఇక్కడ మన దగ్గరికి వస్తారు. ఆ రోజులు వచ్చినాయి. అందుకని మనం అందరం కూడా కష్టాలు ఉన్నా కానీ దిగమింగుకొని ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి అందరం. మనకేం కావాలో అది అడిగి చేయించుకోండి. మన గ్రామ నాయకులు, పార్టీ నాయకులను అడగండి, వాళ్ళతో పాటు నా దగ్గరికి రండి. ఎవరున్నా లేకపోయినా డైరెక్ట్ నా దగ్గరికి రావచ్చు. ప్రతి పేదవాడు సైకిల్ దొక్కినా, రిక్షా దొక్కినా, సిమెంట్ కార్మికులు కానీ, ఏ మరి కనీసం శానిటరీ వర్కర్స్ కూడా నా దగ్గరికి రావచ్చు. డైరెక్ట్గా ఏం కావాలంటే అది అడిగి పని చేయించుకోవచ్చు. అది మీకు అటువంటి అవకాశం ఇవాళ మన ఎమ్మెల్యేగా నేను ఇవ్వడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని నాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఐదేళ్లు తిరిగాను, ఇప్పుడు మళ్ళీ రెండేళ్ళు, అంటే ఏడేళ్ల నుంచి నిత్యం ప్రజల్లో ఉన్నాం మనం. మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, కాదంటలేదు. ఇబ్బందులు ఉన్నప్పుడు రండి నా దగ్గరికి. గ్రామంలో నాయకుల వల్ల కాని పనులు ఉంటే నా దగ్గరికి రండి, దాన్ని ఏ విధంగా చేయాలో మనం చూద్దాం. ఎవరో రావాలి, మనం ఆగాలని అవసరం లేదు. డైరెక్ట్గా ఎమ్మెల్యే దగ్గర రండి, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, మనం ఎవరినైనా కలవచ్చు. చివరికి చంద్రబాబు నాయుడు గారినే డైరెక్ట్గా కలవచ్చు మనం. ఇప్పుడు ప్రతి ప్రతిరోజు పార్టీ ఆఫీసులో దర్బారు పెడుతున్నారు, ప్రజా దర్బారు పెడుతున్నారు. మనకి ఏం కావాలో అక్కడికి వెళ్ళి చెప్తే ఎమ్మటే ఎమ్మెల్యేకి చెప్తారు వాళ్ళు. అందుకని ఎక్కడ కూడా మీరు ఆదమర్చి ఉండొద్దు. మనం పార్టీని మళ్ళీ గెలిపించుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఐదోసారి ముఖ్యమంత్రి చేసుకోవాలి మనం. అదేవిధంగా నరసరావుపేటలో అరవింద్ బాబుకి మీకు ఇష్టమైతే మళ్ళీ రెండోసారి గెలిపించుకోండి. అది నేను అడిగేది. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే మనిషినే మనం గెలిపించుకోవాలి. పేద ప్రజలకు అండగా ఉండి, కులాలు మతాలు రాజకీయాలకు అతీతంగా అండగా ఉండి అరవింద్ బాబును గెలిపించుకోవాలి. ఆఖరికి వాళ్ళు ఎటువంటి పరిస్థితి ఉందంటే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా ఈ ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం అండగా ఉందామని చెప్పి వాళ్ళు కూడా మనతో పాటు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి నాయకులు కార్యకర్తలు ఎవరు ఉంటే వాళ్ళు కూడా దగ్గర తీసుకోండి మీరు. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం అనేది కులాలు మతాలు రాజకీయాల మీద ఆధారపడి పనిచేయట్లేదు, ఓ మానవత్వంతో పనిచేస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మీతో పాటు మేము ఉండాలని చెప్పి ఆలోచించండి. ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి అందరం కూడా చక్కగా పనిచేద్దాం. నేను ఎస్టీనో, నేను ఎస్సీనో, నేను బీసీనో, నేను ముస్లింనో, నేను కాపునో అనుకోవద్దు మీరు ఎవరు కూడా. అందరం ఒకటే. మనం ఉమ్మడి కూటమి అంటే ఒకే రక్తం, ఒకే రంగు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మన గ్రామంలో కూడా నాయకులందరూ కూడా కలిసి పట్టుకు పనిచేద్దాం. రేపు రాబోయే కాలంలో పంచాయతీలు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా చిన్న చిన్న పనులు కానప్పుడు కానీ ఉంటే చెప్పండి, ఎమ్మటే సాధ్యంగా అసాధ్యమైందైనా సాధ్యమయ్యేటట్టు చేసి పెడతానని చెప్పి మరి మీడియా ముఖం తెలియజేస్తున్నాను. మన గ్రామ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి. పనిచేసే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు పడే కష్టాన్ని మీరు చూడాలి.
ఆయన ఎంత కష్టపడతాడో దాంట్లో మనం సగమన్నా కష్టపడాలి. మరి అంతే, నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రతి అడుగులో నేను అడుగేసి నడుస్తున్నాను. అందుకనే మరి కొత్తపల్లి ఎన్నోసార్లు వచ్చాను. మీరు అందరూ కూడా నన్ను అండగా ఉన్నారు. ఇరవై ఏళ్ళు గడవ గెలవని పార్టీని మన వెళ్ళి మీరు మీరు గెలిపించారు. మరి అటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ సేవ చేయడానికి మరి మంచి భాగ్యంగా భావిస్తూ మీ దగ్గర రావడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మీరు దీవించండి, ఆశీర్వదించండి.